సైలెన్స్లో ఉన్నాయి. వెనకాల ఎక్కడో బహిరంగ సభ జరుగుతున్నట్టుంది. Electronic media, any social media first తీసేది అట్లనే ఉంటుంది సైనికులు. కాబట్టి రాజకీయాలు మేము చెప్పినట్టుగానే ఉంటేనే ఉన్నట్టు మేము శాసిస్తున్నామంటే మీ శాసనాలకే మరణ శాసనం రాస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, ప్రజాస్వామ్యంగా ఉన్న ప్రతి వాడు కూడా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే పోరాడుతుంది అనుకోబాకండి. ప్రతి ఓటేసిన వాడు ప్రతి వాడు బాధపడుతున్నాడు. ఈరోజు గ్రామాల్లో, పట్టణాలకు వెళ్ళండి, విలేజ్లకు వెళ్ళండి. I'm a field man. నేనేమి ఏసీ రూముల్లో ఒక పార్టీ ఆఫీసులో కూర్చునేవాడిని కాదు. 40 డిగ్రీల సెంటీగ్రేడ్లో కూడా నేను గ్రామాలు తిరుగుతా ఉన్నాను, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా. ప్రజలు ఏమనుకుంటున్నారో మా గమనిస్తూ ఉన్నాం. ప్రజలకు ఏది కావాలో ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. What Doctor Babasaheb Ambedkar, you educate, organize and agitate. Education అంటే మేము ఇంటర్మీడియట్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, బీడీ కాలేజీలు కాదు. సాంస్కృతికంగా, కల్చరల్గా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటమే. అది చేయటానికి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు 40 సంవత్సరాల అనుభవం ఉంటే ఏంటి, 50 సంవత్సరాల అనుభవం ఉంటే నువ్వు పోయి గంగలో మునిగితే మాకేంటి? మునగండి, ఆడుకో పోయి మునగండి. కానీ మునగటానికి ఇప్పుడు పోయిన వాళ్ళు నేను మునుగుతాను తర్వాత అని ఎన్నికల సమయంలో చెప్పుంటే మంచిదే. ఆ రోజు మనం హీరో, ఆ రోజు ప్యాంటు షర్ట్ వేసి చిరంజీవిలాగా డ్యాన్స్ వచ్చినా రాకపోయినా నేను ప్రశ్నించడానికి వచ్చాను అన్నాడు. ఈరోజు ప్రశ్నించడం మానేసి ముక్కు మూసుకొని గంగలో ముక్కు మూసుకొని మునిగేది ఏందా? మా ఊరు పక్కన ఉండే ముసి ఏట్లో మేమందరం కూడా తప్పని డైయింగ్ కొట్టేవాళ్ళు. మేము ముక్కు మూసుకోవాలా, మాకు నీళ్ళలోకి ముక్కుల్లోకి నీళ్ళు పోతాయని తెలియదు. మీ చేతకాని వాళ్ళు ఈత రాదు మీకు. ముక్కు మూసుకుంటే మళ్ళీ ఇంకొకటి చేయి పట్టుకొని లేపాలి మిమ్మల్ని. ఏ క్యా హై, క్యా బోల్తా
పోసాని కృష్ణమోహన్ ఏ పార్టీ సార్ ఇప్పుడు?
పాప? ఆయన ఏదో సరెండర్ చేసుకున్నట్టున్నాడు తనకైతాను
ఇప్పుడు అసలు ఏ పార్టీలో లేనన్నారు. మీరు మద్దతుగా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు?
లేనని ఆయన మొన్న చెప్పినట్టు నేను ప్రెస్ మీట్ అయితే విన్నా. అయితే మేమెందుకు వచ్చామని నువ్వు అడగచ్చు ఇప్పుడు.
అదే అడుగుతున్నా.
బాబు మీ పార్టీ కానప్పుడు నువ్వే సి this is ప్రజాస్వామ్యం అయితే ఏడన్నారు డెమోక్రసీ. బాధితుడు ఎవడున్నా సరే, ఎక్కడున్నా సరే, ఏ పార్టీ అయినా మాకు అనవసరం. బాధితుడు తరపున వినపడే గొంతే జగన్. ఇది పెట్టుకోండి headline. Thank you very much. అంటే భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పలికినటువంటి రాసినటువంటి రాజ్యాంగంలో స్టేట్ అంటే రాజ్యం. స్టేట్ దేనికి ఉండాలంటే ప్రజల్ని రక్షించడానికి ఉండాలి.
కానీ స్టేటే ఒక గూండాలాగా, ఒక రౌడీలాగా, ఒక నియంతలాగా. దయచేసి నేను వాడే పదాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు అవుట్పుట్లు తీసుకోవచ్చు. ఈ పేటకు నేనే రౌడీ అన్నట్లుగా సినిమా టైటిల్లో రాజ్యం ఆ విధంగా ప్రవర్తిస్తే రాజ్యానికి ఉన్నటువంటి హక్కులు ఏం కావాలి? This is the question now. Jupudi Prabhakar Rao from Ongole, as a party general secretary and spokesperson of the YSR Congress Party. In the level of that, మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు,
నేనేం అడుగుతా, నువ్వే మూవ్ చేస్తున్నావు.
ప్రజా హక్కుల్ని హరించబడినప్పుడు, ప్రశ్నించాల్సినటువంటి గొంతులన్నీ మోగపోతే, భయపడిపోతే, what is the meaning of Indian Constitution and the respect you are giving to the Doctor Babasaheb Ambedkar రాజ్యాంగం? రాజ్యాంగాన్ని ఇప్పుడే మారుస్తున్నామని ఒక బ్యాచ్, తుంగలో తొక్కేస్తున్నాం ఒక బ్యాచ్, రాజ్యాంగాన్ని పాటించాల్సిన అవసరం లేదనే ఒక బ్యాచ్ తయారవుతున్న నేపథ్యంలో, ఎప్పుడో ఒకప్పుడు ఒక రైటర్గా, ఒక సినిమా యాక్టర్గా, లేకపోతే ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా, కళాకారుడుగా తనకు నచ్చినటువంటి రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓదార్పు యాత్ర నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చలిస్తే వాళ్ళకు అండగా నిలిచినటువంటి పోసాని మురళి అనే ఒక cinema hero, actor and writer కొన్ని విషయాలు మాట్లాడి ఉండవచ్చు.
Identified by Truecaller.
ఆయనేంటి, రాష్ట్రం మొత్తం మాట్లాడింది, రాష్ట్రం ఏంటి దేశం మొత్తం మాట్లాడింది. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారికి కోపం వస్తే మోడీ గారి మీద మాట్లాడలేదా? అమిత్ షా గారి మీద మాట్లాడలేదా? బీజేపీ మీద మాట్లాడలేదా? ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడలేదా? So I'm trying to and reiterate, జ్ఞాపకం చేయదలుచుకున్నాను చరిత్ర ఎలా ఉంటుందో. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా? అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసాడా? కుయ్యోమర్రు అంటూ నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, నాకు ఆరోగ్యం బాగలేదు, ఒకవేళ ఎప్పుడో ఏదన్నా మాట్లాడి ఉంటే క్షమించండి, నేను ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను, నాకున్న వెర్రితోటి ఏదో మాట్లాడానని తనే స్వయంగా ప్రకటించాడు పోసాని మురళి గారు ఒకప్పుడు ప్రెస్ మీట్ పెట్టి. రీసెంట్గా ఆ వ్యక్తి మీద కక్షను ఎలా తీర్చుకోవాలి, ఫ్యాక్షన్ అంటే రెండు గొడ్డళ్ళు, రెండు కొడవళ్ళు, గడ్డపారలు, లేకపోతే ఇంకా అనేకమైన తీసుకొచ్చి ఏ సమయమైనా సరే ఇంట్లో పిల్లలున్నా ఆడవాళ్ళున్నా సరే మీ వాడిని మేము తీసుకెళ్ళిపోతాం, లేకపోతే నరికేస్తాం, రాకపోతే చంపేస్తాం. పాపం అతను బనీన్ వేసుకొని ఉన్నాడు, రాత్రిలో ట్యాబ్లెట్లు మింగాలట, ఇంకా ఎంఆర్ఐ టెస్ట్కి ఈరోజు వెళ్ళాలి.
అంతకుముందు గొంతు ఆపరేషన్ చేయించుకున్నాడు. Is a patient. పేషెంటే కాదు, సరెండర్ అయిపోయినటువంటి ఒక రైటర్ అతను. నా మాటలో చెప్పాలంటే ఇవన్నీ కొన్ని తట్టుకోలేక సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయిన వ్యక్తిని కూడా రెడ్ బుక్లో రాసుకున్నామని చెప్పి ఎడిపోతున్నారు మీరు. భయభ్రాంతులకు గురి చేస్తే ఆగుతుందా ప్రజాస్వామ్యం? మీరు నిలవగలరా? ప్రజాస్వామ్యాన్ని మీరు వక్ర మార్గంలో నడిపి నిలవగలరా ఈ రాష్ట్రంలో? ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆర్ఎస్యు అనే ఒక విద్యార్థి సంస్థ దాని 50 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటూ హైదరాబాదులో 75 ఏళ్ళు వచ్చినటువంటి ఆ ఆర్ఎస్యు ప్రభావానికి గురైనటువంటి వాళ్ళందరూ కూడా నిన్న మొన్న ఒక సమావేశం పెట్టుకున్నారు. మేము చచ్చినా మా భావాలు చచ్చిపోలేదు, మీరు ఎన్కౌంటర్లు చేసినా మేము ఇంకా నిలబడే ఉన్నాం, మా విద్యార్థులు మా లెక్చరర్స్ అని వాళ్ళు చెప్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని గుర్తు చేస్తున్నారు. నియంతకి ఇది సవాల్. ఇది నేను ఎగ్జాంపుల్గానే మీకు చెప్తున్నా. కళ్ళెదురు కనపడుతున్నటువంటి యూట్యూబ్ కొట్టండి, ఆర్ఎస్యు వయోజన్లాగా ఒక పేరు పెట్టుకునేవాళ్ళు. నాకు ఆర్ఎస్యు భావాలు వాళ్ళు ఏంటో నాకు తెలియదు, జనసేన భావాలు నాకేంటో తెలియదు, ఆర్ఎస్ఎస్ భావాలు నాకేంటో తెలియదు. For it is immaterial to me. I'm trying to give an example now. అరే, ప్రజాస్వామ్యంలో ఒక్కసారి అధికారం నీకు వస్తే రాక రాక నా ప్రతాపం చూపిస్తానంటే మీరు చంద్రబాబు అనే బంగారు బాతుని ఒకేసారి కోసేసి అన్ని గుడ్లు తినేయాలని చూస్తున్నారు. అది బంగారు బాతు, ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలుస్తున్నాడు పాపం అతను. ఎన్టీ రామారావు గారి మీదే నిలబడి గెలుస్తానని చెప్పి సవాలు చేసి తర్వాత అతని కూతుర్ని పెళ్లి చేసుకొని ఎన్టీ రామారావు గారి డాక్టర్ని మేడం గారిని పెళ్లి చేసుకొని పాపం ఆయన రాజకీయాల్లో పడతా లేస్తా వస్తూ ఉన్నాడు. అంతకుముందు పడి నేను లేస్తేనే ఒక చిన్న అధికారం వచ్చింది. మీరు ముగ్గురు కలిస్తేనే అది పెద్దదయింది. మీరు ముగ్గురు ఎప్పుడు దాకా ఉంటారో ఎప్పుడు దాకా పోతారో. ఎందుకు ఈ చెత్త అరెస్టులు? ఎవడిని మెప్పించడం కోసం? అరే, ఒక కామన్ సిద్ధాంతం ఏముంటుందంటే సరెండర్ అయిపోయినోడిని ఎవరు ముట్టుకోరు. Chhatrapati Shivaji for example, a surrender సైనికుడు, వాడిని ఏం చేయరు. సరెండర్ అయిపోయినటువంటి ఒక రాజ్యం ఒకవేళ పగుంటే ఏమన్నా తెచ్చుకుంటారు కానీ లేడీస్ మీద ఎలాంటి ఇబ్బందులు పెట్టరు. కొన్ని ఆటవిక సమాజాలు ఉంటాయి, అక్కడ జరుగుతాయి. ఇది ఆటవికమా? ఆటవిక రాజ్యమా? జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో చాలాసార్లు ప్రశ్నించాడు, సప్త సముద్రాల అవతలున్నా సరే తప్పు చేసిన వాడు ఎందుకు పోలీసులు అత్యుత్సాహం? ఇద్దరు సివిల్ డ్రెస్లో, ఇద్దరు యూనిఫామ్లో. నిన్న ఆయన ఇంటికి వెళ్ళి 7:45కి నిన్ను అరెస్ట్ చేస్తున్నామని పోసాని first of all YSR Congress party దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి అరెస్టుల్ని, ఇలాంటి అరెస్టుల ద్వారా భయభ్రాంతులు చేయాలని చూస్తే ఇక్కడ భయపెట్టడానికి ఎవడు సిద్ధంగా లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ రేపటి నుంచే విసిరే సవాలుకి సమాధానాలు ఎత్తుక్కోవాలి మీరు. Don't think that you are always permanent. ఇది ప్రజాస్వామ్యం. మేబీ టుడే యువర్స్, ఈరోజు మీది కావచ్చు, బట్ రేపు మీది కాకపోవచ్చు. ఏం చూసుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ని, నాయకుల్ని కుట్ర కేసులు పెట్టి, లేకపోతే ఎప్పుడో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటల్ని వాళ్ళ మనుషులతోటి అక్కడక్కడ రాష్ట్రం విశాలంగా ఉంది కదా అని చెప్పి కర్నూలు లేదా అనంతపూర్లోనో లేదా శ్రీకాకుళంలోనో లేకపోతే చిత్తూరులోనో కేసులు పెట్టించి అర్ధరాత్రి మనుషులు లాక్కుపోవడానికి ఏంటిది? వ్యవస్థను గౌరవించరా? కోర్ట్స్ ఏం చేస్తాయి? పోసాని మురళి గారి కొడుకు, భార్య ఈరోజు హెబియస్ కార్పస్ కేసేస్తున్నారు. మా నాన్ని రాత్రి పట్టుకెళ్ళారు, రాత్రి అంతా ఎక్కడుంచారో, ఏమైనా ఎన్కౌంటర్ చేశాడా లేకపోతే ఇంకేమన్నా అతన్ని ఏమన్నా చేశారా మాకు అర్థం కావట్లేదు, మా ఆయన ఎక్కడున్నాడో మాకు చూపించండి అని హెబియస్ కార్పస్ ఈరోజు కోర్టులో వేస్తున్నారు. హెబియస్ కార్పస్ అంటే అతను తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి పోలీసులు. మళ్ళీ పోలీసులకే మళ్ళీ ఇబ్బంది, వాళ్ళ అండర్లో ఎక్కడున్నాడో చెప్పాల్సిన అవసరం ఉంది. If court is going to serious on police department, police has to stand up. వాళ్ళు వచ్చి మోకాళ్ళు వేయాల్సిందే కోర్టు ముందు. ఎవరు చూసుకొని పోలీసు వ్యవస్థ ఈ పని చేస్తూ ఉన్నది? నెంబర్ 1, బ్యూరోక్రసీకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, within the framework of your duty, don't try to jump your boundaries. ఎవడో ఆనందం కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం చెత్త పనులు చేయొద్దని కూడా చెప్పాడు. సో దానిలో భాగమే పోసాని మురళి అరెస్ట్. అయినా pretty well YSR Congress party Rajasekhara Reddy మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఓదార్పు యాత్రలో రాష్ట్రమంతా నాతో పాటు కలిసి తిరిగినటువంటి ఒక వ్యక్తి పోసాని మురళి. ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే అక్కడికి వచ్చి నిలబడేవాడు, కింద ఉండేవాడు, పైకి కూడా వచ్చేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే తప్ప వచ్చేవాడు కాదు. మీలాంటి ప్రెస్ వాళ్ళు ఒక హీరో సెలబ్రిటీ వచ్చాడు కాబట్టి అతనితో కొన్ని మాటలు మాట్లాడించుకునేవాడు. అంటే ఒక మనిషి పట్ల సానుభూతిని తెలపటం, ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఒక హీరో ఈ రాష్ట్రంలో రాజకీయాలకే ఒక స్వచ్ఛమైన అర్థం చెప్పి రాజకీయం అంటే సేవ అని ముఖ్యమంత్రి.